Hi friends, welcome back to our channel. నేను మీ త్రివేణి. మన సబ్స్క్రైబర్లో కొంతమంది ఎప్పటి నుంచో అడుగుతున్న మోస్ట్ రిక్వెస్టింగ్ వీడియో, నా హెయిర్కి ఆయిల్ అనేది అప్లై చేస్తూ వీడియో అయితే చేయమన్నారు. ఇంతకుముందు నేను చాలాసార్లు హెయిర్కి ఆయిల్ అప్లై చేసిన వీడియోస్ని అయితే చేశాను, కానీ మరొకసారి వీడియో అయితే చేయమన్నారు కాబట్టి వాళ్ళ రిక్వెస్ట్ మేరకు అయితే వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఆఫ్టర్ హెడ్ బాత్ తర్వాత హెయిర్ అంతా కూడా డ్రై చేసుకొని ఆయిల్ అనేది అయితే అప్లై చేసుకుని అయితే మీకు చూపిస్తున్నాను. నేను కొన్ని రోజుల ముందు అంటే ఒక నెల 2 నెలల ముందు అయితే హెయిర్ అయితే కట్ చేసుకున్నాను. అది ఎవరైనా వీడియో చూసినట్లయితే బిఫోర్కి ఆఫ్టర్కి ఏమైనా వేరియేషన్ ఉంది లేనిది అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఆయిల్ వచ్చేసి నేను రెగ్యులర్గా యూజ్ చేసి ఇక్కడ నేను ఇంట్లోనే తయారు చేసుకున్న హెయిర్ ఆయిల్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇది డబల్ బాయిలింగ్ మెథడ్లోనైతే డబల్ బాయిలింగ్ చేయాలనేది మీకు ఏమైనా తెలియకపోతే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మాత్రం నెక్స్ట్ టైం వీడియోలో అయితే నేనైతే చూపిస్తాను. ఇప్పుడైతే నేను రెగ్యులర్గా తీసుకున్న ఆయిల్కి డబల్ క్వాంటిటీలోనైతే హెవీ ఆయిలింగ్ అడిగారు కాబట్టి నేను ఎక్స్ట్రా ఆయిల్ అయితే తీసుకుని అయితే ఇక్కడ వీడియోలోనైతే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు హెయిర్ మొత్తానికి కూడా ఆయిల్ అనేది అప్లై చేస్తున్నానండి. ఇక్కడ నేను డైరెక్ట్గా నా ఫింగర్స్తోనే నేను హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేస్తున్నాను. నార్మల్గా అయితే నేను కాటన్ యూస్ చేస్తాను, కానీ ఇప్పుడు నేను కాటన్ యూస్ చేయకుండా డైరెక్ట్గా అయితే హెయిర్కి ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. కానీ నేను రూట్స్ మొత్తానికి కూడా అబ్జర్వ్ అయ్యే విధంగా కూడా నేను ఆయిల్ అనేది అప్లై చేస్తూ ఉంటాను. మనకి హెయిర్ రూట్స్ నుంచి మనకి గ్రోత్ ఉంటుందండి. మనం పై పైన రాసిన దానికన్నా మనం ఎలా రాసుకున్నా కూడా మనకి రూట్స్కి అనేది ఆయిల్ కంపల్సరిగా ఉంటేనే మన హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది. మనం డైలీ ఆయిల్ రాయటం వల్ల మన హెయిర్ గ్రోత్ అయితే పెరగదు. కానీ మనం వీక్లీ 2 టైమ్స్ are 3 times, ఎందుకంటే వర్కింగ్ ఉమెన్స్ కానీ లేదంటే జాబ్ పర్పస్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే డైలీ ఆయిల్ రాసుకోవాలనేది కొద్దిగా కష్టం కదా. అందుకని వీక్లీ 3 are 4 times అయితే కంపల్సరీగా హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేయండి. అది కూడా మనం టైం లేనప్పుడు చేత్తోనే మనం అప్లై చేస్తాం కాబట్టి వీలైనంత వరకు కూడా మనం డైరెక్ట్గా ఆయిల్ అనేది హెడ్ మీద, అంటే తాడవ అంటారు కదా, అలాగా మనం తల మీద కొంచెం ఆయిల్ అనేది వేసుకొని, అది కూడా మీకు చూపిస్తాను. అలా వేసుకొని మనకి ఏంటంటే పల్లెటూరు పద్ధతిలో కానీ, లేదు అంటే మన పేరెంట్స్ ఎప్పుడైనా మన హెయిర్కి ఆయిల్ అప్లై చేసేటప్పుడు మనకి హెడేక్ అది వస్తున్నప్పుడు కూడా మనకి అదే ఆయిల్ వచ్చేసి మనకి ఈ విధంగానే అప్లై చేస్తూ ఉంటారు. అలా అయితే మనకి హెడేక్ అనేది తొందరగా తగ్గుద్ది. ఎందుకంటే ఇప్పుడు వాతావరణం చూస్తే చాలా ఎండలైతే ఉంటుంది కదా, అలాంటప్పుడు మనకి హెడేక్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం హెయిర్కి ఆయిల్ లేకుండా అలా డ్రైగా ఉంచితే మాత్రం మనకి హెయిర్ ఫాల్ అలాగనే మనకి హెయిర్ అనేది డ్యామేజ్ అవుతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను ప్రతి లేయర్కి కూడా ఆయిల్ అనేది పట్టే విధంగా అయితే అప్లై చేస్తున్నాను.
ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఎందుకంటే మన ఛానల్లోని ఓన్లీ హెయిర్ వీడియోసే కాదండి,
మన ఛానల్లోని హెల్త్ టిప్స్ అలానే వెయిట్ లాస్ గురించి కానీ బ్యూటీ టిప్స్ అలానే దేని గురించి అయినా కూడా మీకు కామెంట్ చేసినట్లయితే నేను వీడియో అయితే డెఫినెట్గా చేస్తాను. నేను బిఫోర్ వచ్చేసి 82 కేజీస్ ఉన్న తర్వాత ఇప్పుడు ప్రజెంట్ 63 కేజీస్ వరకు అయితే నేను వెయిట్ లాస్ అయితే అయ్యాను. ఇటువంటి వెయిట్ లాస్ టిప్స్ కానీ లేదంటే బాగా వెయిట్ లాస్ ఉన్నారు, వెయిట్ గెయిన్ అవ్వాలన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే వాటి కోసం కూడా నేను వీడియో అయితే చేస్తాను. నేను నా బిఫోర్ ఆఫ్టర్ ఫొటోస్ అనేవి కూడా నేను మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే నా వెయిట్ లాస్ యొక్క ప్రాసెస్ అనేది కూడా నేనైతే అప్లోడ్ చేస్తానండి. ఎవరైతే ఈజీగా తొందరగా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారో అటువంటి వారి కోసం కూడా నేను మంచి మంచి వీడియోస్ని అయితే అప్లోడ్ చేస్తాను.
మీకు ఎటువంటి టిప్స్ కానీ వీడియోస్ కానీ మీకు అవసరమైతే ప్రతి ఛానల్లోకి వెళ్ళి సెర్చ్ చేయకుండా మన ఛానల్లోనే అవన్నీ కూడా అవైలబుల్గా ఉంటుంది కాబట్టి మన ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మంచి మంచిగా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను ఇంతకుముందు 2 జడలు వేసుకునే వీడియోని అయితే ఎప్పటి నుంచో రిక్వెస్ట్ చేస్తున్నారని చెప్పి లాస్ట్ టైం అయితే పోస్ట్ చేశాను. దానికి చాలా బాగా రెస్పాండ్ అయ్యి కామెంట్స్ అయితే చేశారు. అలానే ఈ వీడియోస్ కూడా మంచిగా కామెంట్ చేయండి. ప్రతి బ్రదర్ ఆర్ సిస్టర్ కూడా నాకు మంచిగా సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తున్నారు. దాన్ని బట్టి thank you so much. అలానే ఇక్కడ మీకు వీడియో చూసినట్లయితే మన ఫింగర్స్తోని ఎలా రూట్స్ మొత్తానికి కూడా ఆయిల్ అనేది అప్లై చేసుకుని అయితే మీకు చూపిస్తున్నాను. మనం రెగ్యులర్గా ఆయిల్ అనేది హెయిర్కి ఉండాలనేది అయితే కంపల్సరీ కాదు. కాకపోతే మనం వీక్లీ 3 are 4 times కంపల్సరీగా హెయిర్కి అయితే ఆయిల్ పెట్టాలి. అలా అయితేనే మన హెయిర్ ఎప్పుడు కూడా హెల్తీగా ఉంటుంది. మనం బిఫోర్ డే ఎప్పుడైనా సరే, అంటే నెక్స్ట్ డే మనం బయటికి వెళ్ళాలి అనుకుంటే మాత్రం బిఫోర్ డే నైట్ కంపల్సరీగా ఆయిల్ అనేది అప్లై చేస్తే నెక్స్ట్ డేకి మనకి హెయిర్ అనేది చాలా హెల్తీగా కనిపిస్తుంది. నెక్స్ట్ టైం నేను ఒక మంచి హెయిర్ ప్యాక్ని అయితే మీకు కూడా చూపించాలనుకుంటున్నాను. అది నాకు చాలా రోజుల నుంచి నేను యూజ్ చేస్తున్నాను, కాకపోతే మీతో అయితే షేర్ చేసుకోలేదు. ఎవరికైతే హెయిర్ ప్యాక్ తెలుసుకోవాలనుకుంటున్నారో ప్లీజ్ కామెంట్ చేసినట్లయితే నేను తొందరగా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అంటే మీ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి కూడా నేనైతే వీడియో అయితే చేయాలనిపిస్తుంది కదా. మీరు వీడియోని కొంతమంది అయితే చూస్తున్నారు కానీ చూసి వదిలేస్తున్నారు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్ కూడా నాకు ఎంకరేజ్మెంట్గా ఉండి మిగతా వీడియోస్ కూడా చాలా ఫాస్ట్గా చేయాలనే ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. దాంట్లో హెయిర్ గురించి ఎక్కువగా అడుగుతుంటారు. అలానే నార్మల్గా డైలీ రొటీన్ వ్లాగ్స్ కానీ ఏదైనా కూడా ప్లీజ్ కామెంట్ చేయండి. నేను కంపల్సరీగా వీడియోని అయితే అప్లోడ్ చేస్తాను.
ఇప్పుడైతే హెయిర్ మొత్తానికి కూడా నేను ఆయిల్ని అప్లై చేస్తున్నాను. ఓన్లీ హెయిర్కి ఆయిల్ అప్లై చేయడమే కాదండి, మనం అప్లై చేసిన ప్రతిసారి కూడా హెయిర్కి మసాజ్ చేస్తున్నట్టు హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేయాలి. అలా అయితేనే ప్రతి లేయర్కి అలానే ప్రతి వెంట్రుకకి కూడా మనం ఆయిల్ అనేది అప్లై చేయడానికి అవుతుంది. మనం ఒకేసారి ఎక్కువ ఆయిల్ అనేది అప్లై చేసిన దానికన్నా వీక్లీ 3 are 4 times ప్రతిసారి కూడా రూట్స్కి అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను సబ్స్క్రైబర్ ఎంతగానో రిక్వెస్ట్ చేశారని చెప్పేసి నేను చాలా ఎక్కువ ఆయిల్ అనేది యూజ్ చేస్తున్నాను. అలా మీరు కూడా యూజ్ చేయాలని ఏం లేదు. మన హెయిర్కి ఎంత ఆయిల్ సరిపోతుందో అంత ఆయిల్ మనం అప్లై చేసుకుంటే సరిపోతుంది. అలానే నేను ఇంతకు ముందు హెయిర్ ఆయిల్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు, హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్ అనేది కూడా నేను చూపించాను. అది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి, నేను లింక్ అయితే షేర్ చేస్తాను. లేదంటే మన ఛానల్లోకి వెళ్ళి సెర్చ్ చేసినట్లు కూడా మనకి ఆ హెయిర్ ఆయిల్ గురించి అయితే వస్తుంది. అది మంచి రిజల్ట్ ఉంటుందండి. ఎవరికైతే గ్రే హెయిర్ కానీ లేదంటే బ్రౌన్గా హెయిర్ అనేది వస్తుంది కదా, అలాంటి వాళ్ళకి బ్లాక్ హెయిర్ కావాలనుకుంటే మాత్రం అది చాలా బాగా యూజ్ అవుతుంది. బిఫోర్ నా వీడియోస్ చూసినట్లయితే నా హెయిర్ అనేది కొంచెం గోరింటాకు పెట్టేటప్పుడు మన హెయిర్ ఎలాగైతే బ్రౌన్ కలర్లో అయితే వస్తుందో ఆ విధంగా అయితే వచ్చేసేది. రాగి వెంట్రుకలు అంటారు కదా, ఆ విధంగా అయితే ఉండేది నా హెయిర్. కానీ ఆఫ్టర్ నా హెయిర్ నేను ఆ ఆయిల్ యూజ్ చేస్తూ ఉండడంతో నా హెయిర్ అయితే చాలా బ్లాక్గా చాలా షైనీగా అయితే ఉంది. కాబట్టి ఎవరికైనా ఆ హెయిర్ ఆయిల్ మీకు కూడా యూజ్ చేయాలనుకుంటే మాత్రం ఛానల్లోకి వెళ్ళి చూస్తే మాత్రం మీకు ఆ వీడియో అయితే కనిపిస్తుంది. లేదు మీరు కామెంట్ చేసినా కూడా ఆ లింక్ అయితే నేను షేర్ చేస్తాను. చూసారు కదా, ఇలా హెయిర్ మొత్తానికి కూడా మనం ఆయిల్ అనేది అప్లై చేసుకుంటూ ఇలా హెడ్ మసాజ్ అయితే చేసుకోవాలి. మనం ఫింగర్స్తోనే ఆయిల్ అప్లై చేస్తూ ఈ విధంగా మనం ఫింగర్స్తోని అప్లై చేసిన తర్వాత హెడ్ మసాజర్ అండి ఇది. ఇది మనకి మార్కెట్లో కానీ లేదంటే ఆన్లైన్లో కూడా అవైలబుల్గా దొరుకుతుంది. ఆన్లైన్లో అయితే కాస్త ఎక్కువ కాస్ట్ పడుతుంది, దగ్గర 125, 150, 175 అలా ఎక్కువ పడుతుంది. కానీ మనం సంత అవుతుంది కదండి, రైతు బజార్ అలాంటి దగ్గర ప్లాస్టిక్ సామాన్లు అమ్మిన దగ్గర అయితే నేను తీసుకున్నాను. జస్ట్ 20 are 30 రూపీస్కి నాకు ఇది దొరికింది. ఇది ఆన్లైన్లో చూస్తే మాత్రం చాలా ఎక్కువ కాస్ట్ ఉంది. కానీ నేను ఇలాగా ప్లాస్టిక్ సామాన్లు అమ్మే వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను. జస్ట్ 20 రూపీస్కి నేను తీసుకున్నాను. కాబట్టి ఎవరికైనా యూజ్ అయితే మాత్రం మీరు ఆన్లైన్లో తీసుకోవాలనుకుంటే మాత్రం నాకు కామెంట్ చేస్తే నేను లింక్ అనేది షేర్ చేస్తాను. లేదనుకుంటే ఒకసారి సెర్చ్ చేయండి. మనం అంత కాస్ట్ పెట్టిన దానికన్నా చాలా తక్కువ కాస్ట్కి అయితే ఇది అవైలబుల్గా ఉంటుంది, మనకి అందుబాటులో ఉంటుంది. కాకపోతే మనం మార్కెట్ కార్డులకు వెళ్ళి తెచ్చుకోవాలి. ఇక్కడ నేను హెడ్ మసాజ్ అనేది దీంతో చేసుకుంటే మనకు చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. ఎందుకంటే మనంతటా మనం చేసుకోవాలంటే చేతులు నొప్పి వస్తుంది కదా, అలా కాకుండా దీంతోని హెడ్ మసాజర్తోని మనం హెడ్ మసాజ్ చేసుకుంటే మాత్రం మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా ఫాస్ట్గా అయ్యి హెయిర్ గ్రోత్ అనేది కూడా చాలా బాగుంటుంది.
మనం ఇలా హెడ్ మసాజ్ అనేది మినిమం 5 to 10 minutes చేసుకోవాలి. అలా చేస్తేనే మన హెయిర్ అంతా కూడా రిలాక్స్ అయ్యి మనకి మంచి గ్రోత్ అనేది మనకి ఇస్తుంది. ఎవరికైతే హెయిర్ గ్రోత్ లేదు, ఎందుకంటే ఒకటి చెప్పాలనుకుంటున్నాను, మనం ఇప్పుడు కొన్ని వీడియోస్ చూస్తాం, సైకిల్ మీద వెళ్ళే వాళ్ళు కార్ వైపు చూస్తారు, అదే బైక్ వైపు చూస్తారు, బైక్ మీద వెళ్ళే వాళ్ళు కార్ వైపు చూస్తారు. అలానే ఇప్పుడు మనకుండే హెయిర్ అనేది మెయింటైన్ చేయడం అనేది చాలా కష్టం. ఎందుకంటే ఇప్పుడు ఉండే పొల్యూషన్ బట్టి మనం హెయిర్ని మెయింటైన్ చేయడం అనేది చాలా కష్టం. సన్నగా చిన్నగా పొట్టిగా ఉన్న హెయిర్ వాళ్ళకి అవతల వాళ్ళ హెయిర్ కొద్దిగా లాంగ్గా కనిపిస్తే నాకు అలా ఉంటే బాగుండు కదా అనిపిస్తుంది. కానీ ఇది నేను నా చిన్నప్పటి నుంచి కూడా, అంటే మా మమ్మీ చేతుల మీద నుంచి నా చేతుల మీదకి వచ్చినంత వరకు కూడా నేను ఈ హెయిర్ అనేది మెయింటైన్ చేసుకుంటూ వచ్చాను. ఎందుకంటే ఆఫ్టర్ మన పేరెంట్ ఎప్పుడైతే మన తల్లి మన హెయిర్ అంటే స్కూల్ డేస్లోని మనకి హెయిర్కి అయితే జడలు వేస్తూ చాలా కేర్ తీసుకుంటారు. కానీ ఆఫ్టర్ మనం కాలేజ్కి వెళ్ళినప్పుడు కానీ, లేదంటే ఇలాగ ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత మనం చాలా నెగ్లెక్ట్ చేసి హెయిర్ అంతా కూడా లాస్ అయిపోతుంది. దాన్ని ఎలా రీగ్రోత్ చేసుకోవాలని అయితే మనకు అస్సలు తెలియదు. అలాంటప్పుడు మనకి ఏంటంటే ఈ యొక్క టిప్ ఏంటంటే రెగ్యులర్గా హెయిర్కి ఆయిల్ అనేది వీక్లీ 3 or 4 times మీ యొక్క టైంని బట్టి. మీరు వర్కింగ్ ఉమెన్స్ అంటే మీరు డ్రై హెయిర్ మీద ఎక్కువగా ఉండాలి కాబట్టి నైట్ టైం అప్లై చేసుకొని డే మళ్ళీ హెడ్ బాత్ చేసినట్లయితే మీ హెయిర్ అనేది ఎప్పుడు హెల్తీగా ఉంటుంది, డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. అలానే ఇంట్లో ఉండే వాళ్ళైతే మాత్రం వీక్లీ 3 టైమ్స్ హెడ్ బాత్ చేయండి. మిగిలిన 4 టైమ్స్ కూడా హెయిర్కి కంప్లీట్గా ఆయిల్ని అయితే ఉంచండి. మన హెయిర్కి ఆయిల్ ఎంత ఇంపార్టెంటో హెడ్ బాత్ చేయడం అనేది కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే కొంతమంది వీక్లీ వన్స్ మాత్రమే చేస్తారు. దానివల్ల కూడా మన హెయిర్ మొత్తానికి కూడా డస్ట్ అనేది పట్టేసి హెయిర్ లాస్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి మన హెడ్ బాత్ అనేది వీక్లీ 3 టైమ్స్ చేయాలి. వీక్లీ 4 టైమ్స్ అయితే ఆయిల్ అనేది అప్లై చేసుకొని కంప్లీట్గా హెయిర్కి ఆయిల్ అనేది ఉంచుకోవాలి. అలా అయితేనే మన హెయిర్ అనేది నీట్గా ఉంటుంది. మనకి కొన్నిసార్లు ఏంటంటే రెగ్యులర్గా ఎక్కువ సార్లు చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు కూడా మీరు హెయిర్కి అనేది ఆయిల్ అప్లై చేసి 1 or 2 hours ఉంచిన తర్వాతే హెడ్ బాత్ అయితే చేయండి. మీ హెయిర్ అనేది డ్యామేజ్ అవ్వకుండా గ్రోత్ అయితే ఉంటుంది. ఇప్పుడు హెయిర్ మొత్తానికి కూడా హెడ్ మసాజ్ చేసిన తర్వాత మినిమం ఒక 5 or 10 minutes అయితే ఇలా సిగ చుట్టేసి ఉంచేయండి. అలా ఉంచడం వల్ల మనం ఇప్పటివరకు ఆయిల్ అనేది అప్లై చేసాం కదా, అదంతా కూడా తలకు పట్టి మనకి చిక్కులు తీసేటప్పుడు ఈజీగా అయితే వచ్చేస్తుంది. మనం వెంట వెంటనే చేయటం వల్ల హెయిర్ అనేది డెలికేట్గా ఉండి తొందరగా తెగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత నేనైతే హెయిర్ని లీవ్ చేసి ఇప్పుడైతే కోమ్ చేస్తున్నాను. నార్మల్గా కోమ్ చేసే వాళ్ళు ఇలా పెద్ద పళ్ళు దువ్వెనైతే యూజ్ చేయకుండా చిన్న పళ్ళు దువ్వెనతోనే లాగేస్తూ ఉంటారు. దానివల్ల హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అవుతుంది. అలా ఎప్పుడు చేయకండి. మనకి ఇలాగా చిక్కులు తీసుకునే దువ్వెనలు అయితే ఉంటాయి. అంటే తెలియని వారి కోసం మాత్రమే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
తెలిసిన వారికైతే కాదండి. ఇలాగా మనం పెద్ద పళ్ళు దువ్వెనతోని దువ్వినట్లయితే చాలా ఈజీగా మనకి చిక్కులు అనేవి అయితే వచ్చేస్తాయి. చూసారు కదా, చాలా ఈజీగా అయితే చిక్కులు అనేవి అయితే వచ్చేసాయి. మనం కోమ్ చేసేటప్పుడు కూడా ఎలాగ పడితే అలాగా లాగేస్తున్నట్టు పీకేస్తున్నట్టు అయితే చేయకండి. చాలా స్మూత్గా మన హెయిర్ అనేది చాలా డెలికేట్గా ఉంటుంది. దాన్ని మనం రఫ్గా హ్యాండిల్ చేస్తే మాత్రం అది తెగిపోయి మన చేతికి వచ్చేస్తుంది. కాబట్టి చాలా స్మూత్గా హ్యాండిల్ చేయండి. ఇప్పుడు నేను చిక్కులన్నీ తీసుకున్న తర్వాత చూసారు కదా, చిన్న పళ్ళు దువ్వెన అంటారు, దీంతోనైతే ఇప్పుడు హెయిర్ స్టైల్ అయితే చేసుకుంటున్నాను. నేను రెగ్యులర్గా చేసుకునే హెయిర్ స్టైల్ అయితే చేసుకోవట్లేదు, కొంచెం డిఫరెంట్గా అయితే నేను సైడ్ క్రాఫ్ట్ తీసుకొని హెయిర్ స్టైల్ అయితే చేస్తున్నాను. నేను ఎప్పుడు ఇంటికాడ ఉన్నా కూడా క్లిప్స్ అలాంటివి ఏం యూజ్ చేయను. అలానే మోడల్ హెయిర్ స్టైల్స్ అనేవి కూడా చేయను. ఎందుకంటే ఆయిల్ పెట్టుకున్న తర్వాత మన హెయిర్ అనేది కొంచెం స్మూత్గా ఉంటుంది కదా, దాన్ని మనం ఎంత పట్టి పట్టి ఉంచిన దానికన్నా మనం దాన్ని ఫ్రీగా ఎటువంటి క్లిప్స్ అయ్యి పెట్టకుండా నార్మల్గా ఉంచితేనే మన హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది. ఇక్కడ నేనైతే సైడ్ క్రాఫ్ట్ తీసుకొని దీనికైతే ఎటువంటి టిక్ టాక్స్ కానీ హెయిర్ పిన్స్ అనేవి ఏమి యూజ్ చేయట్లేదు. జస్ట్ సైడ్ క్రాఫ్ట్ తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే నేను కోమ్ చేసుకుంటున్నాను. ఈ హెయిర్ స్టైల్ అనేది మీరు కంప్లీట్గా చూసిన తర్వాత ఇది నాకు సూట్ అయిందా సూట్ కాలేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బిఫోర్ వీడియోస్ చూసినట్లయితే నాకు ఏ హెయిర్ స్టైల్ బాగా సూట్ అయింది అనేది కూడా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. చూసారు కదా, నేను సైడ్ క్రాఫ్ట్ తీసుకొని ఇలా హెయిర్ అయితే మళ్ళీ పైకి కోమ్ చేసుకొని అయితే నేను అల్లేసుకుంటున్నాను. ఇక్కడ మధ్యలోని మనం ఇలా క్రాఫ్ తీసేటప్పుడు, సైడ్ క్రాఫ్ తీసేటప్పుడు మనకి ఏంటంటే చిక్కు పట్టే ఛాన్స్ ఉంటుంది. అలాంటప్పుడు ఒకసారి మాత్రం మళ్ళీ పెద్ద పళ్ళు దువ్వెనతోని కోమ్ చేసుకొని మళ్ళీ నార్మల్ కోమ్ యూస్ చేసి దువ్వెన యూస్ చేసి మనం దువ్వుకున్నట్లయితే మన హెయిర్ అయితే డ్యామేజ్ అవ్వదు. మీరు ఎప్పుడైనా హెయిర్ అనేది అల్లుకునేటప్పుడు మరీ లూజ్గా అల్లకండి, మరీ టైట్గా కూడా అల్లేయకండి. దానివల్ల కూడా మన హెయిర్ లాస్ అయితే అవుతాము. ఇక్కడ నేను హెయిర్ అనేది నేను ఎప్పుడు టైట్గా అల్లను, దానివల్ల నాకు హెడేక్ అదే వస్తుందని చెప్పేసి, అలాగని మరీ లూజ్గా కూడా అల్లనండి. మీకైతే వీడియోలో చూస్తున్నప్పుడు మీకు అర్థమవుతుంది. మీడియంగా అంటే మరీ టైట్గా లూజ్గా కాకుండా మీడియంగా మనం అల్లుకున్నట్లయితే మన హెయిర్ గ్రోత్, ఎవరికైతే హెయిర్ గ్రోత్ కంపల్సరీగా కావాలనుకుంటున్నారో వాళ్ళైతే ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. మనం మళ్ళీ సగంలో వదిలేసి దాన్ని రబ్బర్ బ్యాండ్ పెట్టేయడం, లేదంటే కొంతమంది అంటే నేను రీసెంట్గా ఒకరి దగ్గర అయితే విన్నాను, అంటే అలా పూర్తిగా అల్లేసి రబ్బర్ బ్యాండ్ పెడితే హెయిర్ అనేది తొందరగా ఊడిపోతుందని చెప్పి చివరి వరకు అల్లేసి వదిలేస్తారంట రబ్బర్ బ్యాండ్ అది పెట్టకుండా. అలా అయితే చేయకండి. మనం ఎప్పుడైతే దాని చిగుళ్ళను కూడా మనం ఫోల్డ్ చేసి చివరి వరకు అల్లి ఫోల్డ్ చేస్తామో అప్పుడే మన హెయిర్ గ్రోత్ అనేది చాలా తొందరగా ఇంప్రూవ్ అవుతుంది.
ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా అయితే మనం అల్లుకుంటే నెక్స్ట్ డే మనం హెయిర్ అనేది మనం ఓపెన్ చేసేంత వరకు కూడా అంతే నీట్గా ఉంటుంది. ఇక్కడ నేనైతే మరీ టైట్గా అల్లట్లేదు, మరీ లూజ్గా అల్లట్లేదు, కొంచెం మీడియంగానే నేను అల్లుకుంటున్నాను. కానీ పైన వచ్చేసి మనం మరీ టైట్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా నార్మల్గా అల్లుకోవాలి. కానీ కిందకు వచ్చినప్పటికల్లా కొంచెం టైట్గా అయితే అల్లాలి, ఎందుకంటే అందులో నుంచి లేయర్ లేయర్గా అయితే వచ్చేస్తుంది కదా బయటికి. అలా రాకుండా ఉండాలంటే మాత్రం కిందకు వచ్చినంత వరకు కూడా కొంచెం టైట్గా అయితే అల్లండి. అలా అల్లితేనే మనకి హెయిర్ అనేది సగం సగం బయటకు వచ్చేయకుండా, చిగుళ్ళు అనేవి పగిలిపోకుండా అయితే ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం అల్లుకోవాలి. కొన్నిసార్లు మనకి హెయిర్ అనేది అల్లుకున్న తర్వాత మనం ఎటువైపు అల్లితే అటువైపుకి కొంచెం వచ్చేస్తుంది, ఒక సైడ్కి అనేది వస్తుంది కదా. అలా రాకుండా ఉండాలి అంటే మాత్రం మనం ఒకవైపు అల్లిన సగం అల్లిన తర్వాత మళ్ళీ రెండో వైపు కూడా వేసుకొని మిగతా సగం అల్లుకుంటే మనకి స్ట్రైట్గా అయితే హెయిర్ స్టైల్ అయితే వస్తుంది. కొంతమందికి ఏంటంటే ఎటువైపు వేస్తే ఒక సైడ్కి అయితే వచ్చేస్తుంది. కొంతమంది ఫేస్ చేసే ప్రాబ్లమ్ అయితే నేను చెప్తున్నాను, ప్రతి ఒక్కరు అలా చేస్తారని కాదు. ఇక్కడ మనం ఆయిలీ హెయిర్ మీద కానీ లేదంటే డ్రై హెయిర్ మీద కానీ ఒక వైపు వేసి అల్లేటప్పుడు సైడ్కి రాకుండా ఉండాలంటే మాత్రం మనం రెండు వైపులో కూడా కొంచెం కొంచెంగా అల్లితేనే మనకి రెండు వైపులో కూడా సమానంగా వచ్చి మన బ్యాక్ సైడ్కి వేసేటప్పుడు హెయిర్ స్టైల్ అనేది స్ట్రైట్గా కనిపిస్తుంది. మనకి మధ్యలోని హెయిర్ అనేది ఎక్కువ తక్కువ అయినప్పుడు కూడా మనం అటు ఇటు సర్దుకుంటూ మనం చివరి వరకు అయితే అల్లాలి. కొంతమంది ఏంటంటే ఎక్కువ తక్కువ వచ్చిందని చెప్పేసి అక్కడితో క్లోజ్ చేసేసి రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టేస్తారు. అలా ఎప్పుడు చేయకండి. ఎక్కువ తక్కువ వస్తే మాత్రం కొంచెం హెయిర్ అనేది సెట్ చేసుకొని మనం ఇలా చివరి వరకు అయితే అల్లేసుకోవాలి. ఇంకా అల్లటానికి ఛాన్స్ లేకపోతేనేమో కానీ ఛాన్స్ ఉంటే మాత్రం కంప్లీట్గా అయితే అల్లేసుకోండి. చూసారు కదా, ఇలా చివరి వరకు అల్లేసుకున్న తర్వాత క్లిప్స్ ఎప్పుడు యూజ్ చేయకండి, అంటే హెయిర్ డ్యామేజ్ అవుతుంది. అందుకని మనం ఎప్పుడు క్లిప్స్ యూజ్ చేయకూడదు. ఇటువంటి రబ్బర్ బ్యాండ్స్ అయితే మనకి హెయిర్ అనేది ఊడిపోయే ఛాన్స్ ఉండదు. దీంతో కొంచెం టైట్గా అయితే మనం పెట్టుకున్నట్లయితే మనకి ఆ మూడ్ అనేది కూడా ఊడిపోదు. చూసారు కదా, సింపుల్గా నేను చేసుకున్న ఈ రెగ్యులర్ హెయిర్ స్టైల్ అనేది కూడా మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా మనం బయటకు వెళ్ళాలని కూడా బాగానే ఉంటుంది. పైకి ఎటువంటి క్లిప్స్ని అయితే యూజ్ చేయలేదు కాబట్టి హెయిర్ కూడా డ్యామేజ్ అవ్వదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఈ ఫుల్ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. Thanks for watching. Bye.